శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైనం జహిరావిణిం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
సుందరాకాండము 52వ సర్గము. దూతను వధింపదగదు అని విభీషణుడు రావణునకు తెలుపుట. తస్య తద్వచనం శ్రుత్వా వానరస్య మహాత్మనః ఆజ్ఞాపయద్వధం తస్య రావణ క్రోధమూర్ఛితః. వధే తస్య సమాజ్ఞప్తే రావణేన దురాత్మనా నివేదితవతో దౌత్యం నానుమేనే విభీషణః. మహాపరాక్రమశాలి అయిన హనుమంతుడు పలికిన హితోక్తులను విని క్రోధోద్రిక్తుడైన రావణుడు అతనిని సంహరింపుడని ఆజ్ఞాపించెను. దుష్టుడైన రావణుడు హనుమంతుని చంపుటకు ఆదేశించెను. దూతగా వచ్చిన వానిని చంపుటకు విభీషణుడు అంగీకరింపలేదు.
ఏలనన యజమాని మాటలను వినిపించుట దూత ధర్మము గదా. తం రక్షోధిపతిం క్రుద్ధం తచ్చ కార్యముపస్థితం విదిత్వా చింతయామాస కార్యం కార్య విధౌ స్థితః. రాక్షసరాజైన రావణుడు క్రుద్ధుడై తలపెట్టిన కార్యమును ఎరింగి దానిని నివారించుటకై కార్యాకార్య విచక్షణ గల విభీషణుడు ఇట్లు ఆలోచింపసాగెను. నిశ్చితార్థస్తతసామ్నా పూజ్య శత్రుజిదగ్రజం ఉవాచ హితమత్యర్థం వాక్యం వాక్య విశారదః. అంతఃశత్రువులను జయించినవాడు, మాట నేర్పు గలవాడు, కర్తవ్య అకర్తవ్య నిశ్చయము గలవాడు అయిన విభీషణుడు వినమ్రుడై అగ్రజుని ప్రశంసించుచు మిక్కిలి హితకరములైన వచనములను సగౌరవముగా పలికెను. క్షమస్వ రోషం త్యజ రాక్షసేంద్ర ప్రసీద మద్వాక్య మిదం శృణుష్వ వధం న కుర్వంతి పరావరజ్ఞాః దూతస్య సంతో వసుధాధిపేంద్రాః. రాజధర్మ విరుద్ధం చ లోకవృత్తేశ్చ గర్హితం తవ చ సదృశం వీర కపేరస్య ప్రమాపణం. ఓ రాక్షసరాజా, క్షమింపుము, కోపమును వీడుము, ప్రసన్నుడవు కమ్ము, దయయుంచి నేను చెప్పబోవుచున్న వచనములను వినుము. ఉచితానుచితములను ఎరిగిన సజ్జనులకు రాజశ్రేష్ఠులు దూతను వధింపరు. ఓ మహావీర, ఈ దూతను చంపుట రాజధర్మమునకు విరుద్ధము. ఇది లోకమర్యాదయు కాదు, నింద్యము. పైగా ఇతడు వానరుడు. మీ వంటి వానికి ఇది ఏమాత్రము తగదు. ధర్మజ్ఞస్య కృతజ్ఞశ్చ రాజధర్మ విశారదః పరావరజ్ఞో భూతానాం త్వమేవ పరమార్థవిత్. గృహ్యంతే యది రోషేణ త్వాదృశోపి విపశ్చితః తతఃశాస్త్ర విపశ్చిత్వం శ్రమ ఏవ హి కేవలం. నీవు ధర్మమును ఎరిగిన వాడవు, కృతజ్ఞుడవు, రాజధర్మ కోవిదుడవు, యుక్తాయుక్తములు తెలిసిన వాడవు, ప్రాణికోటిలో మంచి చెడ్డలను బాగుగా తెలిసిన వాడవు, పరమార్థమును ఎరిగిన వాడవు నీవే. పరమార్థమును ఎరిగిన వాడవు నీవే. నీ వంటి జ్ఞానులు కూడా రోషవసులైనచో కష్టపడి శాస్త్ర పాండిత్యమును సంపాదించుట కేవలము వృధాశ్రమయే. తస్మాత్ ప్రసీద శత్రుఘ్న రాక్షసేంద్ర దురాసద యుక్తాయుక్తం వినిశ్చిత్య దూతదండో విధీయతాం. కావున ఓ అరిమర్ధన, ఎదురింప సఖ్యము కానివాడా రాక్షసరాజా, ప్రసన్నుడవగుము. ఉచితానుచితములను విచారించి దూతకు తగిన శిక్షను విధింపుము. విభీషణ వచశ్రుత్వా రావణో రాక్షసేశ్వరః రోషేణ మహతావిష్టో వాక్యముత్తరమబ్రవీత్. రాక్షస ప్రభు అయిన రావణుడు విభీషణుని వచనములను విని మిక్కిలి క్రోధ వివసుడై ఇట్లు నుడివెను. న పాపానాం వధే పాపం విద్యతే శత్రుసూదన తస్మాదేనం వధిష్యామి వానరం పాపకారిణం. ఓ శత్రుమర్ధన, పాపులను వధించుట దోషము ఏమాత్రము కాదు. అందువలన పాపకృత్యములనర్చిన ఈ వానరుని తప్పక వధించెదను. అధర్మమూలం బహుదోషయుక్తం అనార్యజుష్టం వచనం నిశమ్య ఉవాచ వాక్యం పరమార్థతత్వం విభీషణో బుద్ధిమతాం వరిష్టః.
అధర్మమునకు మూలమైనదియు పెక్కు దోషములు గలదియు సజ్జనులు సమ్మతింపనదియు అయిన రావణుని వచనమును విని బుద్ధిమంతులలో శ్రేష్ఠుడైన విభీషణుడు యథార్థముగా మిక్కిలి హితకరమైన వచనమును ఇట్లు పలికెను. ప్రసీద లంకేశ్వర రాక్షసేంద్ర ధర్మార్థయుక్తం వచనం శృణుష్వ దూతానవధ్యా సమయేషు రాజన్ సర్వేషు సర్వత్ర వదంతి సంతః. లంకాధిపతివైన ఓ రాక్షసరాజా, మన్నింపుము, ధర్మార్థయుక్తమైన నా వచనమును ఆలకింపుము. ఓ ప్రభు, ఏ కాలముల ఎందైనను ఏ దేశముల ఎందైనను ఎట్టి పరిస్థితులలోనూ దూతలను వధించుట తగదని సజ్జనులు పల్కెదరు. అసంశయం శత్రురయం ప్రవృద్ధ కృతం హ్యనేనా ప్రియమప్రమేయం న దూతవధ్యాం ప్రవదంతి సంతో దూతస్య దృష్ట బహవో హి దండాః. ఇతడు ప్రబల శత్రువే, అందుకు సందేహము లేదు. ఇతడు మనకు చెప్పలేనంత అపకారమునర్చినాడు. అయినను దూతను వధింపరాదని సత్పురుషులు వచింతురు. దూతను దండించు పద్ధతులు ఇంకనూ పెక్కుగలవు. వైరూప్యమంగేషు కసాభిఘాతో మౌండ్యం తథా లక్ష్మణ సన్నిపాతః ఏతాన్ హి దూతే ప్రవదంతి దండాన్ వదస్తు దూతస్య ననఃశ్రుతోపి. అంగములకు వికార రూపమును గూర్చుట, కొరడాతో దెబ్బలు కొట్టుట, శిరోముండనము గావించుట, శరీరముపై వాతలు వేయుట అనునవి దూతను దండించు పద్ధతులని ప్రాజ్ఞులు పేర్కొనిరి. దూతను వధించుటను గూర్చి ఇంతవరకు మనము వినియే ఉండలేదు. కథం చ ధర్మార్థ వినీత బుద్ధి పరావర ప్రత్యయ నిశ్చితార్థ భవద్విధ కోపవశే హి తిష్టేత్ కోపం నియచ్చంతి హి సత్వవంతః. నీవు బుద్ధిబలముచే ధర్మార్థములను బాగుగా ఎరిగినవాడవు, యుక్తాయుక్త విచక్షణతో తగిన నిర్ణయము చేయగలవాడవు. అట్టి ప్రాజ్ఞుడవైన నీవు కోపవశుడవైయుండుట ఎట్లు? జ్ఞానులు కోపమును నిగ్రహించుకొందురు. న ధర్మవాదే నచ లోక వృత్తే న శాస్త్రబుద్ధి గ్రహణేషు చాపి విద్యేత కశ్చిత్ తవ వీరతుల్యః త్వం హ్యుత్తమ సర్వసురాసురాణాం. ఓ వీరా, ధర్మశాస్త్ర పరిజ్ఞానమునందును లౌకికాచారముల ఎందును శాస్త్రార్థములను గ్రహించుటలోను ఇతరుల మనస్సులను అవగాహన చేసుకునుటలోను నీకు దీటైన వాడెవ్వడునూ లేడు. సురాసురులందరిలోనూ నీవే శ్రేష్ఠుడవు. పరాక్రమోత్సాహ మనస్వినాం చ సురాసురాణామపి దుర్జయేన త్వయా ప్రమేయేన సురేంద్ర సంఘాః జితాశ్చ యుద్ధేష్వసన్ సకృన్నరేంద్రాః. పరాక్రమము, ఉత్సాహశక్తి, మనోబలము గల దేవతలకును అసురులకును నీవు దుర్జయుడవు. అట్టి సాటిలేని శక్తిగల నీ చేతిలో దేవతలను నరేంద్రును పెక్కు పర్యాయములు యుద్ధమున పరాజితులైరి.
ఇత్థం విదస్యామర దైత్యశత్రోః శూరస్య వీరస్య తవాజితస్య కుర్వంతి వీరా మనసాప్యలీకం ప్రాణైర్విముక్తా నతు భో పురాతే. ఇట్టి గుణములు గల నీవు అమరులకును దైత్యులకును భీతిగొలుపువాడవు, శూరుడవు, వీరుడవు, అజేయుడవు. అట్టి నీకు ఎవ్వరునూ మనస్సున కూడా కీడు తలపెట్టరు. ఓ మహారాజా, పూర్వము నీకు హాని చేయ సంకల్పించిన వీరులెల్లరూ వెంటనే అసూలు కోల్పోయిన వారే. నచాప్యస్య కపేర్ఘాతే కంచిత్ పశ్యామ్యహం గుణం తేష్వయం పాత్యతాం దండో యైరయం ప్రేషితః కపిః. ఈ కపిని వధించుట వలన ఎట్టి ప్రయోజనము నాకు కనబడుట లేదు. ఈ మరణదండనను ఈతనిని పంపిన వారికి విధింపవలెను. సాధుర్వా యదివా సాధుః పరైరేష సమర్పితః బ్రువన్ పరార్థం పరవాన్ న దూతో వధమర్హతి. అపిచాస్మిన్ హతే రాజన్ నాణ్యం పశ్యామి ఖేచరం ఇహ యః పునరాగచ్చేత్ పరం పారం మహోదధేః తస్మాన్నాస్య వధే యత్నః కార్యః పరపురంజయ భవాన్ సేంద్రేషు దేవేషు యత్నమాస్థాతుమర్హతి. ఈ వానరుడు మంచివాడైనను చెడ్డవాడైనను శత్రువుల చేత పంపబడినవాడు. ఇతడు అస్వతంత్రుడు, వారి మాటలను వినిపించుచున్నవాడు మాత్రమే. కనుక ఈ దూత వధార్హుడుగాడు. ఇంకనూ ఓ రాక్షస ప్రభు, ఇతనిని చంపినచో మరి ఒకడెవ్వడూ ఆకాశ మార్గమున ఈ మహాదధిని దాటి ఇచ్చటికి రాగలవాడు ఉండడు అని నాకు తోచుచున్నది. ఇతనిని ప్రాణములతో విడిచిపెట్టినచో ఇతడు రామలక్ష్మణుల కడకు వెళ్ళి ఇచ్చటి సమాచారమును అంతైనూ వారికి తెలుపును. అప్పుడు వారు ఇచ్చటికి వత్తురు. ఆ పిమ్మట శత్రువులను తుదముట్టించుట సులభమగును. ఓ శత్రుమర్దన, అందువలన ఈతనిని వధించు ప్రయత్నము చేయదగదు. నీవు ఈ ప్రయత్నమును ఇంద్రాది దేవతల విషయమున జరుపుట తగును. ఈ చిన్ని వానరునిపై నీ పరాక్రమం చూపుట ఎందుకు? అస్మిన్ వినష్టేన హి దూతమన్యం పశ్యామి యస్తౌ నరరాజపుత్రౌ యుద్ధాయ యుద్ధప్రియం దుర్వినీతౌ ఉద్యేజయే దీర్ఘపథావరుద్ధౌ. ఓ యుద్ధప్రియ, బలగర్వితులైన ఆ రాజకుమారుడు ఇచ్చటికి మిక్కిలి దూరముగా సుదీర్ఘమైన ఈ మహాసాగరమునకు ఆవలి తీరమున ఉన్నారు. ఇతనిని వధించినచో మరి ఒక దూత ఉండడని నాకు తోచుచున్నది. పరాక్రమోత్సాహ మనస్వినాం చ సురాసురాణామపి దుర్జయేన త్వయా మనోనందన నైర్వృతానాం యుద్ధాయతిర్నాశయితుం న యుక్త. రాక్షసుల మనస్సులకు ఆనందమును కలిగించువాడా, నీవు సురాసురులకును అజేయుడవు. పరాక్రమము, ఉత్సాహము, మనోబలము గల రాక్షసులకు వచ్చిన యుద్ధావకాశమును నీవు చేతులారా విడిచిపెట్టుట యుక్తము కాదు. హితాశ్చ సురాశ్చ సమాహితాశ్చ కులేషు జాతాశ్చ మహాగణేషు మనస్వినః శత్రభృతాం వరిష్ఠాః కోట్యగ్రతస్తే శుభ్రతాశ్చ యోధాః.
తదేక దేశాన బలస్య తావత్ కేచిత్ తవాదేశకృతోభియాంతు తౌ రాజపుత్రౌ వినిగృహ్య మూఢౌ పరేషు తే భావయితుం ప్రభావం. నీకు హితులు, శూరులు, అతి జాగరూకులై యుద్ధ సన్నద్ధులై ఉన్నవారు, సద్గుణ వంశజాతులు, మనోబలము గలవారు, శస్త్రధారులలో శ్రేష్ఠులు, నీచే పోషింపబడుచున్నవారు అయిన కోట్లాది యోధులు నీకు తోడుగా గలరు. అట్టి నీ సైన్యములో భాగమైన కొందరు యోధులు నీ ఆజ్ఞానువర్తులై వెళ్ళి మూఢులైన ఆ రాజపుత్రులను బంధించెదరు. అప్పుడు నీ పరాక్రమము ఎంతటితో నీ శత్రువులకు తెలిసి వచ్చును. నిశాచరాణామధిపోనుజస్య విభీషణస్యోత్తమ వాక్యమిష్టం జగ్రాహ బుద్ధ్యా సురలోక శత్రుః మహాబలో రాక్షసరాజముఖ్యః. రాక్షసులకు ప్రభువు, దేవతలకు శత్రువు, మహాబలశాలి, రాక్షస రాజులలో ప్రముఖుడైన రావణుడు తమ్ముడైన విభీషణుని సూచనను ఉత్తమమైనదిగా భావించి మనస్ఫూర్తిగా అంగీకరించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ద్విపంచాశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది 52వ సర్గము.